దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఇడుపులపాయలో ఉన్న వైయస్సార్ ఘాట్ వద్ద AP Congress chief YS Sharmila Reddy భర్త బ్రదర్ అనిల్ కుమార్, కుమారుడు వైఎస్ రాజారెడ్డి, కోడలు ప్రియా, కూతురు అంజలిరెడ్డి, వైఎస్ విజయమ్మతో కలిసి ఘనంగా నివాళులర్పించారు.
వైఎస్ఆర్ సమాధిపై పూలమాల వేసి అనంతరం నమస్కరించుకున్నారు. క్రైస్తవ పద్ధతిలో ప్రార్థన చేసి కొద్దిసేపు మౌనం పాటించారు. అనంతరం ఘాటు ప్రాంగణంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నమస్కరించుకున్నారు. వైఎస్ఆర్ ఒక డైనమిక్ లీడర్ అని చెప్పారు. లీడర్ అంటే ఎలా ఉండాలని ఆదర్శంగా నిరూపించిన నాయకుడు వైఎస్ఆర్ అని చెప్పారు. గొప్ప పరిపాలన అందించారన్నారు. కాబట్టి ఆయన మరణానంతరం ఆయన వెనకాల 700 మంది చనిపోయారు అంటే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదన్నారు. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ 75వ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆమెతో పాటు నివాళులర్పించిన వారిలో Congress party AP media chairman Tulasireddy, Pulivendula incharge Dhruvakumar Reddy, ఇతర ముఖ్య కాంగ్రెస్ నేతలు ఉన్నారు.
నువ్వు పెట్టడానికి నువ్వు అట్లా కదిలించినావంటే పోతాయి. అయి నేను చెప్పేది నువ్వు బాధపడేది. నువ్వు కదిలి కదిలి ముందు కొంచెం అయిపోయి వచ్చినాక నువ్వే పెట్టుకుని
ఆగండి అన్న, ప్రెస్ మీట్ మాట్లాడినాక మేము పక్కకి వెళ్ళిపోతాం, మీ ఇష్టం. ఇంకా
ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి. జూలై 8, 1949లో పుట్టాడు రాజశేఖర్ రెడ్డి గారు. A fighter, a visionary, the leader, the courageous, the compassionate, who laughed often and loved much. Leader అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచి చూపించిన నాయకుడు. అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే ఆయన చావు వార్తను తట్టుకోలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు 700 మంది చనిపోయారు అంటే ఇంకా ఆయన గురించి వేరే చెప్పనవసరం లేదు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి శుభాకాంక్షలు.